Praise the lord. అందరు బాగున్నారా? గాడ్స్ గ్రేస్, నేను కూడా బాగున్నానండి. ఇక్కడ చూసారా పావురాలు, వాటికి రైస్ పెట్టాను, అవి తింటుంది. ఇది ఎండాకాలం కదండి, మీకు కూడా మీ ఇంటి వద్ద ఇలా పక్షులు ఉంటాయి. ఏదైనా ఒక గిన్నెలో కొంచెం వాటర్, మీరు తినే అన్నంలో కొన్ని కొంత అన్నం వాటికి కూడా పెట్టండి. పట్టణంలో ఎక్కడండి ఏం దొరుకుతాయని చెప్పలేను నేను, ఎందుకంటే దేవుని వాగ్దానాలు ఉన్నాయి బైబిల్లో. అవి విత్తవు, కోయవు, కూర్చుకోవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు అని చెప్పారు కదా. కాబట్టి వాటిని పోషిస్తున్నారు డైలీ డైలీ. కాబట్టి ఆ ప్రామిస్, నేనైతే ప్రామిసెస్ బిలీవ్ చేస్తాను పక్కా. ఎందుకంటే వాక్యానికి విరుద్ధంగా అయితే నేను చెప్పలేను. ఖచ్చితంగా ఈ లోకం ఎంతవరకు ఉంటుందో వాటిని అయితే ఆయన ఖచ్చితంగా పోషిస్తారు. కాబట్టి వీటి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏముందంటే, దేవుడు మనకి ఎంత కావాలో అంతే కూర్చుకోవాలి, అంతకన్నా ఎక్కువ కూర్చుకోవద్దు. మన్నాని నెక్స్ట్ డే కోసం కూర్చుకున్నారు ఆనాటి ఇశ్రాయేలు, కానీ అది పురుగు పట్టింది. దేవుని మాట వినాలి. రేపటి దినం మనది కాదండి, మరుక్షణం మనది కాదు. ఎందుకు ఓవర్గా థింక్ చేసి థింక్ చేసి ఆరోగ్యము, మనసు అన్నీ పాడు చేసేసుకుంటారు. మనసు పాడైపోతే ఆల్మోస్ట్ ఆరోగ్యం కూడా పాడైపోతుంది కదా. దానివల్ల మనము బాధపడతాం, మనతో ఉన్న మన వాళ్ళు బాధపడతారు. ఉంటాయండి సుఖ దుఃఖాలు అన్నీ ఉంటాయి. సుఖమే ఉంటే ఎట్లా చెప్పండి, దుఃఖం కూడా ఉండాలి. పగలు ఎలా ఉందో రాత్రి ఉంది. దేవుడు కూడా మంచి డేస్ మనకి ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఆయన మహిమకై ఇస్తారు, మన సాక్ష్యం చెప్పడానికి ఇస్తారు. ఇవన్నీ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. దాని కడుపు నిండిపోతే వెళ్ళిపోతుంది, మళ్ళీ మధ్యాహ్నం ఏంటిది, సాయంత్రం ఏంటిది అని థింక్ చేయదన్నమాట కదా. మనమైతే కొంతమంది వీక్లీ, కొంతమంది మంత్లీ ఫుడ్ ముందే అరేంజ్ చేసి పెట్టేసుకుంటారు ఇంట్లో. సరుకులు అని వెళ్తారు, మొత్తం తీసుకొచ్చి బ్యాగ్ బ్యాగ్లో నింపేస్తారు. అది ఆ కాలం నుంచి వస్తుంది కదా, మరి అది అలా కంటిన్యూ అవుతుంది. అంటే మనకి వాక్యం మీద భరోసా లేదు అని అర్థం. దాన్ని దేవుడు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయనతో పాటు ఆయన ట్రావెల్ అయినప్పుడు ఆయనతో ఏమైనా తీసుకెళ్ళినట్టు ఉందా అంటే మీరు చెప్పండి. కానీ నాకు తెలిసి అయితే లేదు. అలా ఆయన స్వరూపంలో చేసుకున్నారు, మరి ఆయనలాగా ఉండాలి కదా.
అంటే అమ్మ తల్లి నువ్వేం కూర్చుకోవా, నీ ఇంట్లో ఏం సరుకులు తెచ్చుకోవా అని క్వశ్చన్ వేయొద్దు. నా ఇంట్లో మా భర్త వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలా చెప్తే నేను అలా చేయాలి. Childrens obey your parents in the Lord అన్నారు. స్టిల్ నేను మా తల్లి మాట వింటున్నా. చెప్తాను, వాళ్ళందరికీ కామెడీగానే అనిపిస్తుంటుంది. మనము వాక్యాన్ని అట్లా కామెడీగా తీసుకోవద్దు. కాకపోతే నా మనసులో మాట చెప్పానండి, మీ మనసులో ఏమనిపిస్తుందో మీరు చెప్పండి. నేను ఇన్ని రోజులు అట్లా ఎవరిని అడగలేదు, తెలుసుకుందామని అడుగుతున్నా. ఎందుకంటే ఇప్పుడు చూడండి, జనాలు చాలా కష్టపడతారండి. రాత్రనక పగలనక ఒకటే కష్టపడతారు అసలు. ఎంత అంటే మార్నింగ్ షిఫ్ట్ అంటారు, నైట్ షిఫ్ట్, ఇట్లా త్రీ షిఫ్ట్స్ చేస్తూనే ఉంటారు. పగలనక రే అనక అసలు రెస్ట్లెస్గా తినరాని టైంకి తినుకుంటా. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేశాను, ట్వెల్వ్ థర్టీ అయినా కూడా తినేవాళ్ళు ఉన్నారు అసలు. కొంతమంది ఇంట్లో లెవెన్ థర్టీకి విజిల్ సౌండ్ వస్తుంటుంది. అప్పుడే పెట్టుకుని ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ తింటే ఎట్లా? లివర్కి కూడా రెస్ట్ ఇవ్వాలి కదా. చూడండి పక్షులు, నేను చూసాను, నేను ఒక వీడియో తీసాను, మీకు పెడతా తర్వాత. అయితే పక్షులు ఉన్నాయి కదా, అవి ఏం చేస్తాయంటే యాక్చువల్లీ సెవెన్ అయిపోతే నేను ఫుడ్ వేసినా తినదండి, అస్సలు తినదు. ఆఫ్టర్ సెవెన్ తర్వాత ఖచ్చితంగా తినదు అస్సలు. మనం ఎంత వేసి పిలిచినా రాదు. కానీ ఒకరోజు ఒక పక్షి వచ్చింది, నేను ట్రై చేద్దామని ట్రయల్ చేద్దామని చూసా, వేసి చూద్దాం వస్తుందా రావట్లేదా అంటే. కానీ ఆ ట్రయల్లో కూడా దేవుడు గెలిచాడు. ఎలా అంటారా, నేను దానికి ఆకలేస్తుంది పాపం, దానికి ఎక్కడ ఫుడ్ దొరకనట్టుంది. అయితే అదేం చేసింది, అక్కడ పాపం కూర్చుంది. నాకు అలాంటి మనసు పుట్టింది, నువ్వు ట్రై చేయి తల్లి అని. అది వేసాను, తిన్నది హ్యాపీగా. ఇంకో కొన్ని మిగిలిపోయింది, వెళ్ళి దాని ప్లేస్లో రెస్ట్ తీసుకుంది. దాని బొజ్జ నింపారా లేదా? అది దేవుని దగ్గర ఏం మొర పెట్టిందో నాకు తెలీదు. దానికి ఆత్మ ఉండదు. వాటి మొరనే వింటున్న మన దేవుడు మన మొర ఎందుకు వినరు చెప్పండి? ఖచ్చితంగా వింటాడు.
కాబట్టి వీటిని మన కొరకే ఉంచారు. వీటిని చూసి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. ఉదయాన్నే లేచి స్తుతిస్తాయి, స్తుతించాలి అని. ఇంకా తర్వాత టైంకి తినాలని, టైంకి పడుకోవాలని అని నేర్పిస్తున్నాను అనమాట. ఊరికే ఓవర్ టైం చేసి డబ్బు జమ చేసుకోవద్దు అని చెప్తుంది అది. వాటిని పోషిస్తున్న దేవుడు నిన్ను కూడా పోషిస్తాడు అనిపిస్తుంది వాటిని చూస్తే. మనల్ని అవి ఎక్కిరిస్తున్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మనం ఎంత స్ట్రెయిన్ అవుతామో అవి ఏం స్ట్రెయిన్ కావు, చాలా హ్యాపీగా జాలీగా ఉన్నాయి. వీటికన్నా మనం శ్రేష్ఠులం కదా. అయితే దేవునికి చాలా thanks చెప్పండి, చాలా thanks చెప్పండి. ఇవి ఇవి ఎప్పుడైనా సిక్ అయినాయా? హాస్పిటల్లో అడ్మిట్ అయినాయా? కాలేదు కదా. వీటికి బ్యాంక్లో ఏమైనా మనీ జమ చేసుకున్నాయా? ఏటీఎమ్స్, ఇంకా ఈ కాలంలో ఏవో క్రెడిట్స్ అవి ఇవి, క్రెడిట్ కార్డ్స్ ఎందుకండి తీసుకుంటారు? లైఫ్ని ఎందుకు స్పాయిల్ చేసుకుంటారు? ఉన్న దాంట్లో తృప్తిగా ఉండండి. దేవుడు ఇచ్చిన దాంట్లో తృప్తిగా ఉండొచ్చు నన్ను అడిగితే. నాకైతే వీటిని చూస్తే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకేమైనా ఉంటే మీరు నాతో షేర్ చేసుకోండి. నాకు కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం, మా మదర్ టంగ్ తమిళ్ కదా. చాలా డేస్గా ఇంట్లోనే ఉండిపోవడంతో కొంచెం ఏవైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నా. ఇంకా ఉంటానండి. Praise the lord.